For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Kalki 2898 AD అనేటువంటి చిత్రం ప్రభాస్ హీరోగా వైజయంతి మూవీస్ బ్యానర్పై భారీ తారాంగణంతో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, బ్రహ్మానందం లాంటి భారీ భారీ తారాంగణంతో తెరకెక్కుతున్న విషయం మనందరికీ సుపరిచితమే. అంతేకాకుండా తాజాగా కల్కి మూవీకి సంబంధించినటువంటి థియేట్రికల్ ట్రైలర్ అఫీషియల్గా వైజయంతి మూవీ మేకర్స్ కూడా రిలీజ్ చేశారు. ప్రపంచాన్ని తన వైపు మలుచుకుంటుందని, చరిత్రలో నిలిచిపోయే సినిమాగా కల్కి నిలుస్తుందని కల్కి టీం మొత్తం కూడా బలమైన నమ్మకంతో ఉన్నారు. అంతేకాకుండా తాజాగా రిలీజ్ అయినటువంటి కల్కి ట్రైలర్ ఎంతో మంది అభిమానుల ప్రేమను సొంతం చేసుకుందని, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మునుపెన్నడూ ఇకపై ఎప్పుడు రాని విధంగా ఉందని, ఆ విజువల్స్ కానీ ఆ యొక్క బీజిఎం కానీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధంగా ఆకర్షణీయంగా ఉన్నాయని సినీ ప్రేమికులందరూ కూడా చర్చించుకుంటున్నారు. ప్రభాస్ గారి లుక్ అయితే వేరే లెవెల్ ఉందని, అమితాబ్ బచ్చన్ గారు సినిమాకి అత్యధిక హైప్ తీసుకొచ్చారని, ఈ సినిమా ఖచ్చితంగా బాక్సాఫీస్ ముందు తనదైన సత్తా చెబుతుందని ఇప్పటికే డార్లింగ్ అభిమానులు తొడగొట్టి మరీ బలంగా చెబుతున్నారు. ట్రైలర్ నిడివి కూడా 3 నిమిషాల పైనే ఉందని, వాళ్ళు చెప్పాలనుకున్నటువంటి ప్రతి అంశము కూడా ట్రైలర్లో నిక్షిప్తం చేశామని నాగేశ్వర గారు ఇప్పటికే తన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. అంతేకాకుండా వైజయంతి మూవీ బ్యానర్లో వస్తున్నటువంటి అతి పెద్ద భారీ సినిమా అవడం వల్ల ఈ సినిమా ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయేలా ఉంటుందని వైజయంతి మూవీస్ బ్యానర్ వారు అనేక ఫ్రాంచైజీలుగా అనేక పార్టీలుగాను తీస్తున్నట్లు కూడా సమాచారం. గతంలో కూడా ప్రభాస్ గారు నటించినటువంటి చిత్రాలు ప్రేక్షకుల్లో భారీ అంచనాలనే నెలకొల్పాయి. కానీ చాలా వరకు అంచనాలను చేరుకోలేకపోయాయి. మరి ఈ కల్కి ఆ అంచనాలను ఎంతవరకు రీచ్ అవుతుందో, చరిత్రలో ఎంతవరకు నిలబడుతుందో అనేది చూడాలంటే కొద్ది రోజులు వేచి చూడక తప్పదు అంటున్నారు సినిమా ప్రముఖులు.